నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
BRS పార్టీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని అమరవీరుల స్తూపం వద్ద ధర్నా నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ కాలం వెళ్లబుచ్చుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న మంత్రులు ఎంతమందికి చేశారు, ఎలా చేశారని రాష్ట్ర ప్రజలకు తెలపాలని, రుణమాఫీ చేస్తున్నామంటూ లేనిపోని మెలికలు పెడుతూ రైతులను అన్యాయం చేస్తున్నారని, గత BRS ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేవని, ఇప్పుడు మాయ మాటలతో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలను అమలు చేయకుండా కాలం వెళ్లబుచ్చుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో BRS ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా.
యావత్ తెలంగాణ వ్యాప్తంగా రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు కానీ ఇతర మంత్రులు కానీ అనేక మాయ మాటలు చెప్పి ప్రజలని రైతాంగాన్ని మోసపుచ్చడం జరిగింది. ఆనాడు ఎన్నికల్లో చెప్పడం జరిగింది, మా తెలంగాణ ప్రభుత్వం వస్తే అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, రైతులకి, ముఖ్యంగా రైతులకి పండిన పంట గిట్టుబాటు ధర కల్పిస్తాం, రైతులు మొత్తం పూర్తిగా రుణమాఫీ చేస్తాం, ఎటువంటి ఆంక్షలు విధించకుండా ఈ తెలంగాణలో ఎంతమంది రైతులుంటే రుణం తీసుకుంటే వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఒక రైతులే కాదు, కార్మికులు కానీ ప్రజానీకం కానీ ప్రజలకి అనేక మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి, అది చిన్న పెన్న పెద్ద అనకుండా అందరూ కూడా మొత్తం రుణమాఫీ చేయాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.